Thank you. సభాయ నమః. ఈ సభకి అధ్యక్షులు డిఈఓ గారు మరియు సంస్థ అధ్యక్షులు చైతన్య గారికి, పూర్వ ప్రిన్సిపాల్ గారు రామకృష్ణ గారికి, అలాగే పూర్వం డిఈఓ ప్లస్ ప్రిన్సిపాల్గా చేసిన మల్లేశ్వరరావు గారికి, అప్పారావు గారు, మా సూర్యనారాయణ గారు పూర్వ ప్రిన్సిపాల్ గారు, మీ అందరికీ నమస్కారములు. నాన్ టీచింగ్ స్టాఫ్ మాతో పనిచేసిన సత్యనారాయణ గారు, శ్యామలరావు గారు, కుమార్ శేఖర్ గారు, రెడ్డి గారు, ఇంకొకరు ఎవరో ఉండిపోయారు. మీ అందరికీ నమస్కారములు, మీ అందరికీ దీవెనలు. డెప్యుటేషన్ స్టాఫ్ ముగ్గురు వచ్చారు. అప్పుడు ఇప్పుడు డెప్యుటేషన్ సార్ మాకు సత్యనారాయణ గారు, రమణమూర్తి గారు, ఇప్పుడు డిప్యూటీ స్టాఫ్ డెప్యుటేషన్ స్టాఫ్ అందరికీ నమస్కారములు. మీకు అందరికీ ఆశీస్సులు మాత్రమే, ఇంకా మా పిల్లలే అందరూ చెప్పినట్టు అంతా మా లే లాస్ట్ నేను కాబట్టి అన్ని విషయాలు చెప్పేశారు మా ముందు సార్లు అందరూ. మరి నేనేమి పెద్దగా ఏం చెప్పక్కర్లేదు, నాకు పెద్దగా ఏం తెలియదు అనుకోండి. కాకపోతే మీ బ్యాచ్ హుద్హుద్ బ్యాచ్ కదా, హుద్హుద్ తుఫాను రాష్ట్రాన్ని కుదిపేసింది. అటువంటి తుఫాన్లో కూడా మీరు చక్కగానే ట్రైనింగ్ అయ్యి వెళ్ళారు. ముందు బ్యాచే, ఓకే ఓకే సారీ. మరి మీరంతా కూడా అసలు హాస్టల్ లైఫ్ అంటేనే కష్టమైన లైఫ్. అది కార్పొరేట్ స్కూల్ హాస్టల్ అవనివ్వండి, కాలేజ్ హాస్టల్ అవనివ్వండి, మన హాస్టల్ అవనివ్వండి. అలాంటి చోట పాత బిల్డింగులు, వర్షం పడితే నీరు లోపలికి వచ్చేసేది, తేళ్ళు వచ్చేసేవి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీరు కష్టపడి చదువుకొని మంచి స్థాయికి వెళ్ళారు. మాకు తెలిసిన రిపోర్ట్, నాకు తెలిసిన మేరకు ఎవరో పిల్లలు చెప్పింది ఏంటంటే వంద మందిలో అరవై మంది వరకు టీచర్స్ అయిపోయారు. నూట డెబ్బై పోస్టు శ్రీకాకుళం జిల్లాకి, నూట డెబ్బైలో అరవై అంటే మరి పర్సంటేజ్ చూడండి. అంటే అది మా గొప్పతనం అని మేము చెప్పం, కానీ మీరు కూడా అంత సిన్సియర్గా కష్టపడ్డారు. మా గొప్పతనం మీ గొప్పతనం రెండు కలిపి. ఇక మరొక ఇరవై మంది వరకు ఈ సచివాలయాలు అవి వెళ్ళిపోయారు. అంటే ఎనభై మంది వరకు అయిపోయారు, సెటిల్ అయిపోయారు. ఇంకొక ఇరవై మంది మాత్రం సెటిల్ అవ్వలేదని తెలిసింది. చాలా బాధపడుతున్నాం, ఎందుకంటే మా పిల్లలు నూటికి నూరు శాతం మంది సెటిల్ అయిపోయినా మాకు ఆనందం. ముందు బ్యాచ్లు అలాగ అయ్యేవి, అప్పుడు పోస్టులు ఎక్కువ ఉండేవి, ఇప్పుడు తగ్గిపోయి. ఈ మధ్యన సంగతి మరి మీకు తెలిసిందే, ఇంకా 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 తగ్గిపోయింది అచీవ్మెంట్ రేట్. మరి అందుకే ఇప్పుడు ఈ సమయంలో నేను చెప్పేది ఏంటంటే, ఒక ఇరవై మంది ఉండిపోయారంటే అప్పటికి ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అయింది కాబట్టి గ్రాడ్యుయేషను, పోస్ట్ గ్రాడ్యుయేషను అన్నీ చేస్తుంటారు కాబట్టి ఇప్పుడు అవకాశాలు బాగా ఉన్నాయి, అప్పుడు కంటే ఇప్పుడు ఎక్కువే ఉన్నాయి. కష్టపడండి, మంచి స్థాయికి మంచి ఉద్యోగానికి ఎంపికవ్వండి, సమాజానికి సేవ చేయండి. ఇంకా నెక్స్ట్ ఏమిటంటే, ఏ సమాజంలో అయితే టీచర్లని గుర్తిస్తారో, గౌరవిస్తారో, టీచర్లని, పేరెంట్స్ని, పెద్దల్ని, అటువంటి సమాజము అభివృద్ధి సాధిస్తుంది, సుస్థిరంగా చాలా కాలం పాటు మన్నుతుంది. కాబట్టి మీకు ఈ మంచి సాంప్రదాయం రావడం, టీచర్లు గుర్తించాలి, గౌరవించాలి అనుకోవడం చాలా చాలా గౌరవించవలసినటువంటి లేదా ఆనందించవలసినటువంటి విషయం. మీరు ఇలా అయ్యి మాకు ఇప్పటికీ కూడా రిటైర్ అయిపోయి ఎక్కడో మూలన కూర్చున్న వాళ్ళని మాకు పిలుచుకొచ్చి మళ్ళీ సన్మానించి మేమేదో గొప్ప చేసాము, గొప్ప మేలు చేసామని మీరు అనడం మాకు నిజంగా గర్వకారణం అన్నమాట. ఎంత చేసామా అంటే ఉద్యోగరీత్యా అందులో కొంచెం ఎక్కువ తక్కువ చేసాము, అంతకుమించి ఏదో అద్భుతాలు అయితే మేము చేసేయలేదు. కొందరు కొందరు చేశారు, ఇప్పుడు మల్లేశ్వరరావు గారు అయితేనేమి, చైతన్య గారు అయితేనేమి, వీళ్ళు చైతన్య గారు ఇప్పటికీ కూడా డైట్కి వస్తే అసలు ఆ దగ్గర ముందు పరిగెత్తుకుంటూ ఇది మన డైటేనా అన్నట్టు తయారవుతారు. అందుకు ఖచ్చితంగా అప్రిషియేట్ చేయవలసిందే. ఎందుకంటే ఒక చిన్న పని, ఒక బెంచ్ లాంటి, సిమెంట్ బెంచ్ లాంటిది ఒక క్వార్టర్కి ఏర్పాటు చేయాలంటే దానికి బోల్డు సర్వీకరణ కావాలా, బోల్డు ప్రయత్నం కావాలా, డబ్బులు కావాలా, బోల్డు సమస్యలు కూడా ఉన్నాయి. నేను ఇక్కడ మీరు మీ పిల్లల బ్యాచ్ ఆఫ్టర్ కూడా పడిపోయారు. అది మన దగ్గర కట్టేసుకుంటే
వెనక చేస్తున్నారు మీరు.
ఇక్కడ కట్టేసారు, అక్కడ కట్టేశారు, లేదంటే కారు దొరుకుతుంది, దేని దొరుకుతుంది పిల్లలకు
మాస్టర్ welcome. అన్నయ్య మొన్న లేట్ అయిపోయావు
మరి అటువంటిప్పుడు ఆయన చదువు సంస్కృతం, హిందీ సంస్కృతం, అన్ని రూపాల్లో తెలుగు సంస్కృతం, ఖచ్చితంగా అందరూ జరుగుతుంది. అలాగే మల్లేశ్వరరావు గారు అయితే జిల్లా విద్యాశాఖ కూడా బ్రహ్మాండంగా డిఓగా చేశారు. ఇప్పుడు ఆఫ్టర్ ఇచ్చి స్కూల్ సంఖ్య పెరగడానికి, ఉపాధ్యాయుల సంఖ్య పెరగడానికి చాలా ప్రయత్నం చేశారు. అలాగే సూర్యనారాయణ గారు మన డైట్లో కూడా చాలా ప్రయోగాలు చేశారు.
కాదు.
అలాగా వాళ్ళందరూ చేసిన వాళ్ళతో పోలిస్తే నేను చేసిన సర్వీసు చాలా తక్కువే, కానీ వాళ్ళ సర్వీస్ నాకు తక్కువే.
గొప్ప బాగా కుదిరారు, చాలా సంతోషం. మరి ఇంకా జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలని సార్ చెప్పినట్లు మంచి ఉద్యోగాలు పొందండి. ఈ ఉద్యోగాలతో సరిపెట్టేయకండి. ఇంకా మీకు ఏజ్ ఉంది, కష్టపడే తత్వం ఉంది, కాబట్టి కష్టపడి మంచి స్థాయికి వెళ్ళండి, దీంతోనే వదిలేయకండి. మీరందరూ అలాగ మంచి స్థాయికి చేరుకుంటారని ఆశిస్తూ, మీకు మా మేడం గారితో కూడా మీ అందరికీ బాగా పరిచయం ఉంది కాబట్టి సభాముఖంగా మేడం గారు మీకు అందరికీ పలకరించినట్టు చెప్పమన్నారు, చెప్పేశాను. Thank you.